నమస్తే KADAPA VARTHA. నారాయణ స్కూల్లో విద్యార్థి ఆత్మహత్య. తొమ్మిదవ తరగతి చదువుతున్న మదనమోహన్ రెడ్డి నారాయణ స్కూల్లో ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ సంఘటన ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు చోటు చేసుకుంది. కేఎస్ఆర్ఎం ఇంజనీరింగ్ కాలేజీకి ఎదురుగా ఉన్నటువంటి నారాయణ క్యాంపస్ లో చదువుతున్న మదనమోహన్ రెడ్డి తల్లిదండ్రులు ఆదివారం మధ్యాహ్నం భోజనం తెచ్చి పిల్లలిద్దరికీ సంతోషంగా తినిపించడం జరిగింది. రెండు గంటల మధ్యలో ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళినటువంటి మదనమోహన్ రెడ్డి తండ్రికి మదనమోహన్ రెడ్డి బీటెక్ విద్యార్థులతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడని ప్రిన్సిపాల్ చెప్పడంతో మదనమోహన్ పై అతని తండ్రి చేయి చేసుకుని మందలించినట్టు తెలుస్తోంది. అందరి ముందు చేయి చేసుకోవడంతో అవమానంగా భావించినటువంటి మదనమోహన్ రెడ్డి ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు ఉరివేసుకుని చనిపోయినట్టు తెలుస్తోంది. తమ పిల్లవాడు తాము ఇంటికి వెళ్లేటప్పుడు ఎంతో సంతోషంగా బాయ్ చెప్పాడని, సంతోషంగా ఉన్నాడని వారి తల్లిదండ్రులు తెలియజేస్తున్నారు. నారాయణ విద్యా సంస్థల్లో గతంలో కూడా అనేక మంది ఆత్మహత్యలకు పాల్పడడం జరిగింది. సిబ్బంది ఒత్తిడి వల్లనే విద్యార్థులు ఆత్మహత్యలు పాల్పడుతున్నారని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. మా అబ్బాయి మృతి అనుమానాస్పదంగా ఉందని తల్లిదండ్రులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నట్టు తెలుస్తోంది.
చెప్పలే. గుడ్డలు బిర్యానీ నైనా అంటే ఉగాది తీసిస్తాను అని చెప్పిన.
ఆ.
అంతే, అంతకుమించి ఏమి. ప్రిన్సిపల్ సార్ అన్నాడు, ఏమో రెడీ అయిపోయింది.
నేను మాట్లాడాను ఆయన కరస్పాండెంట్ సార్తో. ఏదో మధ్యాహ్నం ఏదో ఫంక్షన్ జరిగిందంట. ఫంక్షన్ జరిగినప్పుడు మీరు కూడా వెళ్ళినారంట.
ఫంక్షన్ కాదు, పేరెంట్స్ మీటింగ్ పోయినాను,
అది పేరెంట్స్ మీటింగ్ అదే జరిగిందంట, వెళ్ళినారంట. అప్పుడు ఏదో బాబు మీద ఏమో మాట్లాడున్నారంట.
మాట్లాడినాడు, బిర్యానీ తిని బిర్యానీ తినిపిస్తున్నాడు, ఇంటికి వచ్చి ఇంటికి వద్దులేనైనా అని హోటల్లో బయట అవుటింగ్ అవుటింగ్లో పిలిచావు అన్నాడు.
ఆ, అవునవును.
సరే పార్టీ బిర్యానీ తినిపించుకుని మళ్ళీ స్కూల్లో వదిలిపెట్టి వచ్చిన.
ఆ.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి KADAPA VARTHAను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.